ఇంట్లో వాళ్ళంతా కూడా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక పాప ఆపరేషన్ గురించి కావ్యరాజ్ ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటారు. అత్తయ్య, రేపే పాపకి ఆపరేషన్ చేస్తామని డాక్టర్ చెప్పారు. ఎలాగైనా పాపని కాపాడతామని చెప్పారని కావ్య అంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, ఈ పాప కోసం నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు. ఆ దేవుడు ఖచ్చితంగా మీ పాపని రక్షిస్తాడని అపర్ణ ఇందిరాదేవి చెప్తారు. ఇంతలో ధాన్యలక్ష్మి వచ్చి ఫైర్ అవుతుంది. అసలు వీళ్ళ టెన్షన్ పాపకి ఏమవుతుందోనని కాదు, ఆ మినిస్టర్ ఏం చేస్తాడోనని, అంతే కదా. ఆ రోజు మీరు మాతో ఏం చెప్పారు? వాడితో మీకున్న గొడవ ఆఫీస్ విషయంలో అన్నారు. కాదని నాకు తెలుసు. వాడు మీ వల్ల మన ఫ్యామిలీ మీద పగబట్టి అలా చేస్తున్నాడు. అసలు వాడికి మీ మీద అంత పగెందుకు? ఆ గొడ ఆ గొడవలేంటో చెప్తారా లేదా అని ధాన్యలక్ష్మి ఫైర్ అవుతుంది. ఆ మాటలకి రాజ్ కావ్య సైలెంట్ అయిపోతారు. దాంతో ధాన్యం ఇంకా రెచ్చిపోతుంది. మీ స్వార్థం కోసం మమ్మల్ని బలి బలి తీసుకుంటున్నారా? మేము అందరం పోతే నువ్వు నీ భార్య బిడ్డ కలిసిందామని అనుకుంటున్నారా అని ధాన్యం అడుగుతుంది. అసలు మా బిడ్డ మాతో ఉంటే కదా అంటూ రాజ్ ఫైర్ అవుతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావని ఇందిరాదేవి అడుగుతుంది. ఆ మినిస్టర్ హాస్పిటల్ నుంచే నా బిడ్డని ఎత్తుకెళ్ళిపోయాడు నానమ్మ. పుట్టగానే బిడ్డల్ని మార్చేశాడు. ఇన్ని రోజులు మనకి తెలిసింది డిఎన్ఏ రిపోర్ట్లో వచ్చింది నిజం అనుకున్నాం. కానీ మనం భ్రమలో ఉన్నాం. కళావతి మాత్రమే నిజంలో ఉంది. మినిస్టర్ డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా మార్చేశాడు. కళావతి నమ్మకాన్ని వమ్ము చేశాడు. తన బిడ్డ ఎక్కడో ఉందని కళావతి చెప్పిందే నిజం. మినిస్టర్ భార్య కళావతి ఒకే రోజు పురుడు పోసుకున్నారు అంటూ జరిగిన కథంతా కూడా రాజు చెప్తాడు. ఎరా, ఇంత జరుగుతుంటే మాకొక్క మాటైనా చెప్పలేదేంట్రా? ఇంత పెద్ద విషయం ఎందుకు మా దగ్గర దాచారు అంటూ అపర్ణ ఇందిరాదేవి ఎమోషనల్ అవుతారు. ఏం చేయమంటారు? వాణ్ణి ఎదిరించాలన్నా చట్టప్రకారం వెళ్ళాలన్నా వాడికి వ్యతిరేకంగా మనం దగ్గర ఒక సాక్ష్యం కూడా లేదు. వాడు తప్పు చేసినట్లుగా ఒక్క ఆధారం కూడా లేదు అంటూ రాసి చెప్తాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా తల్లి మనసు నా బిడ్డని వెతకడం మొదలుపెట్టింది. అప్పుడే డాక్టర్ ద్వారా నిజం తెలుసుకున్నాను. కానీ సాక్ష్యాలు లేవు. అందరూ నన్ను కాదన్నా మీ అబ్బాయి నన్ను నమ్మాడు, నన్ను అర్థం చేసుకున్నాడు అని కావ్య అంటూ ఉంటుంది. Thank you so much for watching.